బాబాయ్ నమస్తే, మీ పేరు?
మా పేరు వెంకటేశ్వర.
ఊరు?
కొత్తగూడెం.
కొత్తగూడెం. ఇప్పుడు మీ కొత్తగూడెం ప్రజలు vallabhanenivamsi గారి వైపు ఉన్నారా, లేకుంటే యార్లగడ్డ వైపు ఉన్నారా?
ఇంతవరకు అయితే వంశీ పక్కనే ఉండేవాళ్ళు.
ఉమ్.
ఈ ధర యార్లగడ్డ ఎక్కువగా ఉంటారు.
ఎందుకనండి బాబాయ్?
ఎందుకనంటే మునుపు వాడిపోయాడు,
ఉమ్. సానుభూతి ఉంటుందంటారు.
సానుభూతి ఉంటుంది.
ఉమ్.
దాని తగ్గట్టు ఇక్కడ ఈ తడవ వంశీ కొద్దిగా తక్కువగా ఉన్నాయి.
ఉమ్. ఆహా.
అటు ఇటు మారాడుగా, పార్టీలు మారాడు, దాని గురించి.
అవును అవును. ఆ. ఉమ్.
లేకపోతే వంశీదే లెక్క అయితే
అంతే. అంటే 3 సార్లు గెలిచినా కూడా ఒకవేళ అదే పార్టీలో ఉంటే వంశీ గారే వస్తారా?
వంశీ గారే వచ్చేవాడే.
ఆహా.
అది మటుకు
ఇప్పుడు వంశీ గారి గురించి వ్యక్తిగతంగా చెప్పాలంటే మీరు ఏం చెప్తారు? ఎలాంటి వాడు?
మంచివాడే, మంచివాడే.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు పనులు చేసాడు బాగానే.
చేశాడా? ఏం పనులు చేశాడు బాబాయ్?
మోటార్లు ఇచ్చాడు.
ఆ.
ఇంకే పని కావాలన్నా మాకు ఇస్తాడు. అసలు నీళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఆ. ఉమ్.
అది మాకు మటుకు మంచివాడు.
ఉమ్.
ఈ 3 సంవత్సరాలు కానీ ఒక పార్టీలో ఉండే మట్టుకి మాకు ఈ దడ కూడా గెలిచేవాడే.
ఉమ్. ఆ.
మాకు నమ్మకం అది. ఇక ఈ దడ మట్టుకి మనం
ఉమ్. అంటే మీకు పార్టీలతో సంబంధం లేకుండా వంశీ గారు అయితే మీకు మంచి వ్యక్తే, మంచిగా చేస్తారంటారు.
మంచిగా చేస్తాడు అన్ని, అన్నిటికీ మంచిదే.
ఉమ్. హుహు.
ఇప్పుడు పార్టీ వాడు మారాడు, దాని తగ్గట్టు ఎర్రగడ్డ మునుపు ఒకసారి వాడిపోయాడు.
ఉమ్.
ఈ దడ అటు ఉంటుంది.
ఆ. ఇప్పుడు గెలిచినా కూడా అటు ఇటుగా గెలవాలి అంతేనా?
అంతే,
ఎవరు గెలిచినా. ఉమ్.
పెద్ద తేడా ఉండదు.
పెద్ద తేడా ఉండదు.
తేడా ఉండదు, దగ్గరలోకి వచ్చేస్తారు.
ఉమ్. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ 3 సార్లు ఇక్కడ గెలిచింది. ఇప్పుడు ఈసారి వైసీపీ నుంచి ఈయన ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఈయన వైసీపీ నుంచి గెలిచి ఈ వైసీపీ నుంచి పోటీ చేసిన ఇప్పుడు అటు నుంచి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు.
పోటీ చేస్తున్నాడు అది.
ఉమ్.
అందుకే దాని గురించి తేడా వస్తుంది.
ఉమ్. ఆ, తేడా వస్తుంది. కానీ వంశీ గారి గురించి మీ అభిప్రాయం అయితే ఎట్లుందా? మంచిగానే ఉందా?
మంచివాడే.
ఉమ్. ఎట్లాంటి చెడు అభిప్రాయం లేదు. ఉమ్.
లేవు, ఇప్పుడు వరకు లేవు.
లేదు.
అది మంచివాడే,
ఉమ్. ఉమ్. సో ఇంత అందరు ఇక్కడ ఉన్న ప్రజలందరి అభిప్రాయం కూడా అలాగే ఉందా?
అలాగే ఉంటుంది.
ఉమ్. ఆయన హయాంలో ఏమేమి చేశారంటే కొన్ని పనులు చెప్పమంటే ఏం చెప్తారు వంశీ గారు ఇప్పటి వరకు?
మాకు chandrababu కాలువ తీసుకొచ్చాడు, వాళ్ళు పశ్చిమ కాలువ తీసి ఈయన మాటలు పెట్టాడు.
ఉమ్. ఉమ్.
మాకు ఇబ్బంది లేదు, నీళ్ళతో ఇబ్బంది లేదు అసలు.
ఉమ్. నీళ్ళతో ఇబ్బంది లేదు.
కడమ కాడ ఖర్చులు ఇవన్నీ మంచిగా ఇచ్చాడు.
ఉమ్.
పథకాలు కాడ బాగానే బాగానే ఇచ్చాడు.
ఉమ్. వంశీ గారు అయితే బాగానే చేశారంట. నమస్తే పెద్దాయన, మీ పేరు?
ఏడుకొండలు.
మీ కొత్తగూడెంలో ఈసారి ప్రజలు vallabhanenivamsi గారి వైపు ఉన్నారా, లేకుంటే యార్లగడ్డ వైపు గారు ఉన్నారా?
తెలీదయ్యా, అటు ఇటు కూడా ఉండారు.
తెలియదు. ఉన్నారు. అంటే మధ్యలో పోటీ అయితే గట్టిగా ఉంది.
ఉమ్.
ఉమ్. వంశీ గారి గురించి మీ అభిప్రాయం చెప్పమంటే ఏం చెప్తారండి?
వంశీ మంచోడే మరి.
మంచివాడేనా? ఉమ్.
ఉమ్.
ప్రజలతో, పేద ప్రజలతో కలిసే వ్యక్తేనా?
ఆ.
ఉమ్. ఆయన ఏమన్నా మీకు మంచి పనులు చేశాడా కొత్తగూడెంలో?
ఆ కాలకు మోటార్లు ఇచ్చింది ఆయనే సొంత డబ్బు పెట్టుకుని.
అవునా? ఆయన సొంత డబ్బులతోనే చేశాడంటారా?
ఆ.
ఆ. దానివల్ల మీకు ఉపయోగపడిందా బాగానే?
మరి పంట
ఉమ్. అంతకుముందు ఎలా ఉండేది మోటార్ లేనప్పుడు?
కాలువ పడ్డాక మోటార్లు ఇచ్చేసాడు అసలు ఆల్రెడీ.
ఆ. ఆ.
ఆ సంవత్సరమే వచ్చినాయి.
ఆ.
ఇక అప్పటి నుంచి పంటలు బాగా పండుతున్నాయి. హ్మ్. ఈ వాటర్ ట్యాంక్ ఎప్పుడు పెట్టించారు మీ దగ్గర?
ఇదా మొన్నే ఆయనే సొంత నిధిలోనే వంశీ.
ఆ! ఎవరు? వంశీ గారే పెట్టించారా ఇది కూడా? ఇప్పుడు ఇది వచ్చినాక కొద్దిగా వాటర్ ప్రాబ్లం తగ్గిందా ఇక్కడ? హ్మ్. ఇప్పుడు మొత్తానికైతే వంశీ గారు అయితే వ్యక్తిగతంగా మంచి వ్యక్తేనా?
మంచోడే,
హ్మ్. ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది లేదు, మంచోడు.
హ్మ్. ఎప్పుడు ప్రజల్ని ఇబ్బంది పెట్టలేదు.
ఎబ్బే లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆయన ఇచ్చే కొన్ని పథకాలు గాని ఏదైనా కూడా పార్టీలతో సంబంధం లేకుండా ఇచ్చేవాడా? లేకుంటే వీడు మనవాడురా ఇయ్యాలి.
పార్టీలతో సంబంధం అటు కాదు, పార్టీలతో సంబంధం లేకుండా ఇచ్చాడు.
ఆ! ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు.
ఎట్లాంటి ఇబ్బంది పెట్టలే.
హ్మ్. సో గన్నవరంలో అయితే వంశీ గారిది మంచి పేరే ఉందంటారు. హ్మ్.
చుట్టుపక్కల కూడా పేరే.
హ్మ్. ఇక్కడ గన్నవరం నియోజకవర్గం మొత్తం ఆయనకు మంచి పేరే అంటారు. హుహు. అంటే గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయంటారు.
ఉండయి మరి, ఎట్లా ఉంటుంది ఇక.
హ్మ్. హ్మ్. ప్రజలైతే మంచి పేరున్నది కాబట్టి వచ్చే అవకాశం ఉందంటారు.
వచ్చే అవకాశం ఉంది.
నమస్తే పెద్దాయన, మీ పేరు?
కొనసం సత్యనారాయణ.
ఈసారి ఇక్కడ ప్రజలు, కొత్తగూడెం ప్రజలు ఎటు సైడ్ ఉన్నారు? వంశీ గారు మళ్ళీ ఇప్పుడు నాలుగోసారి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు యార్లగడ్డ గారు కూడా పోటీ చేస్తున్నారు. ఇద్దరి మధ్యలో పోటీ ఎలా ఉండబోతుంది? వంశీ గారి పైన మీ అభిప్రాయం ఎట్లుంది? మీరు ఎన్నో ఎన్నికలు చూసుంటారు.
ఎన్ని చూసినా ఎవరు గెలుస్తారు ఏం తెలుసు మాకు బాబు.
హ్మ్. మీ వరకైతే వంశీ గారి గురించి అభిప్రాయం ఎట్లుంది మీకు?
వంశీ గారు అంటే బాగా పనిచేశాడు కాబట్టి ఆయనకి వేస్తారు.
అంతేనా? హ్మ్. ఇక్కడ మీ ఊరు వరకు ఎలాంటి అభివృద్ధి పనులు చేశాడు? ఆయన చేసిన మంచి పనులు ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ ఎందుకులే,
హ్మ్.
ఆయనగా పండించేది మోటార్లు ఇచ్చి.
హ్మ్. మోటార్లు ఇచ్చారా? హ్మ్.
అదే
ఇక్కడ మీ ఊర్లో వచ్చాయా మోటార్లు రైతులకి?
రైతులకి ఇస్తాం కదా, ఆయనే ఇచ్చి పొలం మీద నీరు వెళ్తున్నాయి.
ఆహా! ఆయన సొంతంగా ఇచ్చాడా?
ఆయనయే
హ్మ్. సో ఇక్కడ నీళ్ళు ఏమన్నా పెట్టించాడా వాటర్ ప్లాంట్?
పాటల పాయింట్ పెట్టించాడు.
హ్మ్. హ్మ్. వంశీ గారికి అయితే ఇక్కడ మంచి పేరే ఉంది అయితే. హ్మ్. సో ఈసారి కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా పెద్దయినా?
ఉంది.
మీ పేరు?
రాఘవరం, కొత్తగూడెం.
ఊరు? కొత్తగూడెం. వంశీ గారి పైన మీ అభిప్రాయం ఎట్లుంది? గన్నవరంలో మొత్తం నియోజకవర్గం మొత్తంలో కూడా వంశీ గారికి ఉన్న పేరు ఎలాంటిది? మీ ఊర్లో ఎలాంటి పేరు ఉంది? ఇప్పుడు టీడీపీ నుంచి కూడా ఈయన నిలబడుతున్నారు యార్లగడ్డ గారు.
మా ఊరు
సో వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి చూసుకుంటూ వచ్చారు.
ఎట్ట బాగుంటుందో మాకు మాత్రం ఏం తెలుస్తుంది కానండి, చేస్తాం.
హ్మ్.
వంశీ గారు బాగానే చేశాడు మాకు.
చేశారా? హ్మ్.
మా ఈ మోటార్లు అవి ఇచ్చి మంచినీళ్ళు పథకం పెట్టి బాగానే చేశాడు అనుకున్నాం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు వంశీ గారు ఉన్నప్పుడైతే మీకు మంచిగా చేశారన్నట్టు. హ్మ్.
చేశాడు.
వచ్చినప్పుడు ఎలా ఉంటది? అందరితోని కలిసిపోతాడా? లేకుంటే దూరం పెడతాడా?
దూరం ఏం పెట్టడు, కలిసిపోతాడు.
అందరితోని కలిసిపోతాడు. హ్మ్.
ఆ పార్టీ ఈ పార్టీ అని కూడా చూడడు, బాగానే చూస్తాడు.
హ్మ్. హ్మ్. ఎవరి పార్టీతోని సంబంధం లేదు.
లేదు ఆయనకి.
హ్మ్. ఎవరి సమస్య చెప్పినా వింటాడా? హ్మ్.
ఉంటాడు.
ఇప్పుడు గ్రామాలలో అంటే ఇక్కడ మీ గ్రామంలో అయినా కూడా వంశీ గారి పైన మంచి అభిప్రాయం ఉందా? ఇక్కడ మీ మీ తోటి వాళ్ళతోని మీకు తెలిసినంత వరకైతే?
ఉంది.
హ్మ్.
అంటే ఇప్పుడు 3 సార్లు గెలిచినా కూడా నాలుగోసారి గెలిచే అవకాశం ఉందంటారా?
ఉందనుకుంటున్నాం మరి.
హ్మ్. అంత కెపాసిటీ ఉందని మీరు నమ్ముతున్నారు.
ఏముందో మరి నమ్ముతున్నాం అది.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు ఆయన పైన మీ అభిప్రాయం ఏంది? యార్లగడ్డ గారి పైన?
ఆయన పని వాడిపోయాడు.
హ్మ్.
మరి ఈసారి ఏమన్నా వేస్తారేమోనని ఇది ఇంకా ఇది ఉంది అది.
ఆ! హ్మ్. హుహు. సో, అట్లున్నదంట ఇద్దరి మధ్యలో పోటీ అయితే గట్టిగా ఉండబోతుంది. హ్మ్.
ఉంటుందేమోనని.
హ్మ్. ఇప్పుడు ఈయన టీడీపీ నుంచి వైసీపీకి మారడం పైన ఏమన్నా వ్యతిరేకత ఉంటదంటారా?
అదేం వ్యతిరేకత ఏం లేదు.
వ్యతిరేకమేం లేదు.
ఆయన ఎటు అయితే మాకు శుభ్రంగా పని చేశాడు.
హ్మ్. అంటే ఇక పార్టీతోని సంబంధం లేదు మీకు ఎవరికి కూడా. హ్మ్.
లేదు, అంతే.
ఆయనను చూసే ఓటేస్తున్నారు. హ్మ్. ఇప్పుడు మామూలుగా chandrababu నాయుడు గారు మొన్న ఇక్కడ lokesh బాబు గారు పాదయాత్ర చేసిన టైంలో కూడా ఆహ్, ఈయన వంశీ గారిని ఒక మాట అనడం జరిగింది. సైకో వంశీ అని.
అదేమో నాకు తెలియదు బాబు, అది నాకు తెలియదు.
హ్మ్. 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 సో, అంటే వ్యక్తిత్వంగా అయితే ఈయన మంచోడని మీరు నమ్ముతున్నారు.
నమ్ముతున్నాం అది.
హ్మ్. హ్మ్. సరే.
4 ఏళ్ల మట్టి ఆయనే మాకు ఇది చేశాడు.
హ్మ్. హ్మ్. ఏ సమస్య అయినా వచ్చారంటారు. హ్మ్.
అది.
బాబాయ్ నమస్తే, మీ పేరు?
వెంకటేశ్వర రెడ్డి.
ఈసారి ఎన్నికలలో మీ దగ్గర మళ్ళీ వంశీ గారు నిలబడుతున్నారు వైసీపీ నుంచి. ఈసారి డైరెక్ట్‌గా. అంతకుముందు టీడీపీ నుంచి ఉన్నారు ఆయనే. పార్టీ మారి ఇప్పుడు వైసీపీకి వచ్చారు.
అంటున్నారు.
మళ్ళీ ఇప్పుడు టీడీపీ అంటే వైసీపీ నుంచి పోటీ చేసిన ఆయన టీడీపీకి వెళ్ళారు. ఆ! సో, వీళ్ళిద్దరిట్లల్లో మళ్ళీ ఎవరు వస్తారనుకుంటున్నారు మీరు ఇక్కడ గన్నవరంలో?
వంశీయే వస్తాడు అనుకుంటున్నాను.
ఎందుకు బాబాయ్?
రావాలి.
హ్మ్.
వంశీ వస్తే నోరు తెరిచి అడిగిన వాళ్ళకి నోటితో కాదనకుండా ఎంతో కొంత సహాయం చేశాడు. ఈ 10-15 సంవత్సరాల మట్టి ఆయన అభివృద్ధి చేయలేదు అనేవాళ్ళు నాకు తగల ఇంత మట్టుకి.
హ్మ్. ఆ! ఆ!
ఆయన చేస్తాడు, గుండె ధైర్యం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గన్నవరం నియోజకవర్గంలో ఎక్కడ ఏడ ఏది చేస్తే ముందు మనకి పేరు వస్తుంది అనేది ఒకటి ఆయనకి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యక్తిగతంగా మాత్రం చాలా మంచి ఆయన.
హ్మ్.
తన టైం బాగోకపోతే పోవచ్చేమో, అది మనం ఎవరం చెప్పలేమనుకోండి.
అంతే.
మా ఉద్దేశ ప్రకారం మాత్రం వంశీ గారు మాత్రం వ్యక్తిగతంగా మంచి ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రావాలి, వస్తాడు అనుకుంటున్నాం.
ఇప్పుడు పేద ప్రజలే గాని, మధ్యతరగతి వ్యక్తులే గాని ఆయనను కలిసినప్పుడు దగ్గర తీసుకుంటారా? లేకుంటే దూరం దూరం పెడతాడా?
దూరం పెట్టడు, ఎవరికైనా సాయం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా కార్యకర్తలు అంటే వాళ్ళు వాళ్ళ దగ్గరికి ఆయన దగ్గరికి పోనీక ఏదన్నా ఇబ్బందులు కలిగిన వాళ్ళు ఉంటే కలగవచ్చు, కానీ ఆయనగా మాత్రం
హ్మ్. హ్మ్.
చేయడు.
హ్మ్.
ఆయన చాలా మంచి ఆయన అని అనుకుంటున్నాను.
ఇప్పుడు మీ ఊరు ప్రజలకి ఈ 15 సంవత్సరాల్లో ఆయన చేసిందేమన్నా ఉందా? అంటే ఏమన్నా పథకాలు గాని, సంక్షేమ పథకాలు, ఇల్లులు గాని ఏమన్నా?
చేసిందంటే సంక్షేమ పథకాలు ఆయన చేసేది ఏముంది, పైన జగన్ ప్రభుత్వం చేస్తుంది.
హ్మ్.
ఇక వచ్చే ఏదన్నా ఉంటే ఏదన్నా ఇబ్బంది ఉండే వాళ్ళు వెళ్తారో వాళ్ళకి సహాయం చేస్తాడు ఏదో ఒకటి ఆయన వల్ల ఆయన మట్టుకి.
హ్మ్. హ్మ్.
అంతేగాని నేను కాదు అవునని
ఇల్లులేమన్నా వచ్చాయా ఇక్కడ ఎవరికైనా పేద ప్రజలకి?
ఏం లేబర్కి వచ్చినాయేమో కానీ మా రైతు వారీగా తెలియదు.
హ్మ్. ఇప్పుడు
వచ్చినాయి రైతులు కూడా కొంతమందికి వచ్చినాయి.
రైతులకు ఎలా ఉంది? ఇప్పుడు వంశీ గారు ఉన్నప్పుడు సిట్యుయేషన్స్ ఎట్లా ఉన్నాయి? ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎట్లుందంటారు ఇక్కడ?
పరిపాలన బాగానే ఉంది.
హ్మ్.
వంశీ గారు ఉండబట్టి వాళ్ళ పోలవరం కాలువ తోమిన తర్వాత ఆయన మోటార్లు ఇచ్చి బోల్డు పంటలకు అభివృద్ధి అవటానికి, పండటానికి అన్నిటికీ అవకాశం.
హ్మ్. హ్మ్. మోటార్లు ఎక్కడ ఏయించారు? మీ దగ్గర ఏయించారా?
ఈ పోలవరం కాలువ మీద పెడితే కాలువ కింద పొలాలన్నిటికీ మాకు కిందకి నీళ్ళు ఎక్కడానికి అవకాశం ఉందా కానీ మరి మాకు నీళ్ళు ఎక్కాలి కావాలని మా రైతులు అడగకపోయినా ఇక తర్వాత కాలువ దోకుని వాళ్ళు పోయిన తర్వాత కిందకి నీళ్ళు వెళ్తలేదు రావడో దేవుడో అంటే మరి అందరికీ మోటార్లు ఇచ్చి కింద చేలు 4-5 సంవత్సరాల పండటానికి కూడా ఆయనే కారణం మెయిన్ అసలు.
ఆ! హ్మ్. ఆ! అంతకుముందు పంట ఎలా ఉండేది?
ఇక్కడేంటి
ఇప్పుడు ఆ మోటార్లు వచ్చిన తర్వాత ఎలా అయింది?
మరి తీపి నీళ్ళు తీపి నీళ్ళే కదా, పంటలు కూడా శుభ్రంగా పండుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వర్షాధారం అనుకోండి, కురిచినాడు కురుసుద్ది, కురవన్నాడు కురవదు.
హ్మ్.
ఇది అనుకోండి పంట అయ్యేదాకా పండుద్ది అనేది ఒక గ్యారంటీ.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. అంటే ఇప్పుడు ఇది వంశీ గారి హయాంలోనే జరిగిందంటారు.
అసలు వంశీ గారు కాబట్టే ఇచ్చాడు.
ఆ!
ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ వల్ల అయితే అసలు అవ్వదు.
ఆ!
ఆయన మొండితనము, ఆయన పట్టుదల, ఆయన అది చెయ్యాలంటే చేస్తాం ఇక అంతే, ఇక రెండోది లేదు ఇక అంతే, అసలు అనుమానమే లేదు.
ఆ! హ్మ్. చేయాలంటే పక్కా చేసేస్తాడిగ. హ్మ్. ఇప్పుడు
నన్ను చూసి చెప్పి లేకపోతే ఆయన చూసి దడిసి ఆగటం అసలు ఆయనకి లేదు అసలు ఆ ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
అది మంచి పని అనుకుంటే చేసేస్తాం ఇక ఆయన అంతే.
హ్మ్. అంటే ఇప్పుడు ఇక్కడ ప్రజలకు, గన్నవరం ప్రజలు గూడా 3 సార్లు పార్టీని చూసి ఓటేసారా? అంటే టీడీపీ నుంచి గెలిచారు గదా! లేదా ఈయనను ఈ వ్యక్తిత్వాన్ని చూసి ఓటేసారా?
వ్యక్తిని గట్టే బట్టే వేశారండి.
అంతే.
అంత గాలిలో జగను అంత గాలిలో ఈయన గెలిచాడు అంటే వ్యక్తిని బట్టే గెలిచారని నేను అనుకుంటున్నాను, నా ఉద్దేశ ప్రకారం.
హ్మ్. హ్మ్.
అది అది
హ్మ్. హ్మ్. అంటే ఇగ వ్యక్తిని బట్టే గెలిచారు తప్ప పార్టీని చూసి గాదు.
కాదు, వ్యక్తిగా మాత్రం ఇక్కడ బాగా నోటెడ్ అయిన మనిషి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు chandrababu నాయుడు గారు, lokesh బాబు గారు, pawankalyan గారు ముగ్గురొచ్చి గూడా ఇక్కడున్న యార్లగడ్డ గారిని గెలిపిమని అడిగితే మీరు గెలిపిస్తారా ఇక్కడున్న ప్రజలు?
బాగానే ఉంది. ఇప్పుడు ఎవళ్ళు కాదంటారండి, డబ్బులు ఇస్తంటే అందరూ తీసుకుంటారు, ఎవడి మనసులో ఉండదు వాళ్ళు చేస్తారు అంతే తప్ప కాదు అని ఎవళ్ళు అనరు, అవును అని ఎవళ్ళు అనరు.
హుహు. హ్మ్. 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 ఆ!
ఇప్పుడు
కానీ లోపల ఏదుందో అదే చేస్తారు.
అంతే, ఎంత ఇచ్చినా ఎంత చేసినా లోపల మనసులో ఎట్లా ఉందో అట్లా అయిపోద్ది.
హ్మ్. హ్మ్. అంటే నేనంటే ఇప్పుడు pawankalyan గారు, chandrababu నాయుడు గారు జతకట్టారు కదా! సో, ఇప్పుడు ఆయన lokesh బాబు గారు వీళ్ళు ముగ్గురొచ్చి ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్‌కు సపోర్ట్‌గా నిలబడి ప్రచారాలు చేస్తే, ఇక్కడున్న ప్రజలు వంశీ గారిని కాదని టీడీపీ యార్లగడ్డ గారికి ఓటేసే అవకాశం ఉందా అంటున్నా నేను.
అవకాశం అంటే వాళ్ళు బయటపడి ఎవళ్ళు చెప్పరండి,
హ్మ్.
ఎవరి మనసులో దాన్ని బట్టి వాళ్ళు వెళ్తారు.
హ్మ్.
వ్యక్తిగతంగా మాత్రం ఈ గన్నవరం నియోజకవర్గంలో గట్టి పోటీ ఇవ్వాలంటే గెలిచినా ఓడినా ఒక వంశీ అయితేనే ఇవ్వగలుగుతాడు.
హ్మ్. ఆ!
ఇక ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఎక్కడెక్కడ వాళ్ళని పెట్టినా కష్టమని మేము అనుకుంటున్నాం.
ఓకే.
అది
ఇక్కడ ఇక్కడ ఈయన కాబట్టి మీకు లోకల్ కాబట్టి అందుబాటులో ఉంటారంటారు.
అసలు అందుబాటులోనే ఉంటాడు దేనికైనా.
హ్మ్.
అసలు వెళ్తే ముందు మనిషి కాదు అనడు.
హ్మ్.